నియంత్రణ రేఖ దాటి దేశంలో చొరబాటుకు యత్నించిన పాక్ సైన్యానికి భారత సైన్యం తగిన రీతిలో బుద్ధి చెప్పింది. జమ్మూ కశ్మీర్లోని పూంచ్ జిల్లాలో LOC వద్ద కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ సైన్యం ఉల్లంఘించింది. అనేక రౌండ్లు కాల్పులు జరుపుతూ దాయాది ఆర్మీ కవ్వింపు చర్యలకు పాల్పడడంతో భారత బలగాలు కూడా అందుకు ధీటుగా బదులిచ్చాయి. మన దేశ సైన్యం ధాటికి తట్టుకోలేక శత్రు సైన్యం తోకముడుచుకుని పారిపోయింది. 5 చొరబాటుదారుల్ని భారత సైన్యం మట్టుబెట్టింది.
భారత సైన్యం మరోసారి దాయాది దేశం పాకిస్తాన్ సైనికుల ఆట కట్టించింది. పాక్ సైన్యం చేసిన చొరబాటు యత్నాలను భారత సైన్యం భగ్నం చేసింది. కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించిన పాకిస్తాన్ సైన్యం జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద చొరబాట్లకు పాల్పడిందని భారత సైనిక వర్గాలు వెల్లడించాయి. ఏప్రిల్ 1న కృష్ణ ఘాటీ సెక్టార్ వద్ద పాక్ ఆర్మీ చొరబాట్లకు పాల్పడిందని తెలిపాయి. ఆ ప్రాంతంలో మందుపాతర పేల్చి కాల్పులు జరిపి దాడికి దిగినట్లు పేర్కొన్నాయి. అందుకు దీటుగా బదులిచ్చిన భారత సైన్యం ఎదురు కాల్పులు జరిపినట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనలో 5 చొరబాటుదారులను భారత సైన్యం హతమార్చినట్లు సమాచారం. తమ వైపు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని భారత ఆర్మీ వెల్లడించింది. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని తెలిపింది. గత 2 నెలలుగా నియంత్రణ రేఖ వెంబడి చొరబాటు ప్రయత్నాలు, కాల్పుల ఘటనలు గణనీయంగా పెరిగాయి. ఉగ్రవాదులతో కలిసి పాక్ సైన్యం అనేకసార్లు చొరబాటు యత్నం చేసినా వాటిని మన సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో LOC వద్ద పాక్ సైన్యం కాల్పులు జరపడంతో పాటు పేలుడు పదార్థాలతో దాడులు చేసింది. సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించే ఉద్దేశంతో 2021లో భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని పునరుద్ధరించాయి. అయితే ఈ మధ్య కాలంలో పాక్ తరచూ నిబంధనలు ఉల్లంఘించడం ఆందోళన కలిగిస్తోంది.